2016లో మా బ్రాంచ్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఇవాళ ఎన్నో ప్రతిష్టాత్మక వెంచర్లు వేస్తూ కస్టమర్లకు కావాల్సినంత మంచి గ్రోత్ని ఇస్తూ ముందుకు సాగుతున్నాము. ఇవాళ ఖమ్మంలో జయ విలాసిని అనేది ఒక బ్రాండ్గా మిగిలింది, గొప్ప సంతోషం. సోషల్ సర్వీస్లో కూడా బాగా యాక్టివ్గా వర్క్ చేస్తుంటాం మా బ్రాంచ్ నుంచి. మా మిత్రులు, డైరెక్టర్స్, మేము ఎంతో మందికి అన్నదానాలు కానీ, గ్రామాలలో ఎక్కడ వాటర్ ప్లాంటేషన్ కట్టియటం కానీ, ఇలా ప్రతి జనంలో ఉంటూ ప్రతి గ్రామంతో ఒక సంబంధాలు ఏర్పరచుకుంటూ సోషల్ యాక్టివిటీలో కూడా మేము చాలా ముందున్న సంస్థ మా జయ విలాసిని డెవలపర్స్ అనేది. అదేవిధంగా ప్రతి సామాన్యుడు కోటీశ్వరుడు కావాలి. 1 కోటి రూపాయల ప్రాపర్టీ కొనాలి అంటే సామాన్యుడు కూడా కొనగలడు అనే ఒక కాన్సెప్ట్తో జాబిలి హోమ్స్ అనే ఒక వెంచర్లో హౌస్ నిర్మాణాలు జరుగుతున్నాయి. దీన్ని ప్రతి సామాన్యుడు 1 కోటి రూపాయలు ఇల్లు కొనలేని సామాన్యుడు కూడా ఆ కోటి రూపాయల ఇల్లు కొనాలనే కాన్సెప్ట్తో ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాము. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేది మా నమ్మకం. ఈరోజు Lucky Homes lucky draw live show. ఈ Lucky Homes lucky draw live show అనేది ఒక గొప్ప కాన్సెప్ట్ అండి. ఇవాళ ఒక హౌస్ కోటి రూపాయల హౌస్ ఉంటే ఆ కోటి రూపాయల హౌస్ని 1,00,000 రూపాయలకు ఒక టోకెన్గా పెట్టి 100 టోకెన్లు పెట్టి ఈ లైవ్ షో ఆ టోకెన్లన్నీ మళ్ళీ ఒక బాక్స్లో వేసి దాన్ని డ్రా తీసి ఆ డ్రాలో విన్నర్కు ఆ కోటి రూపాయల హౌస్ని మనం ఇచ్చి ఎమ్మటే గృహప్రవేశం చేయడం కూడా జరుగుతుంది. అంటే ప్రతి సామాన్యుడు కూడా పోతే లక్ష వస్తే కోటి, చాలా గొప్పటి చక్కటి కాన్సెప్ట్ ఇది. ఒక సామాన్యుడు కూడా కోటి రూపాయలు ఇల్లు కొనాలనుకునే వాళ్ళకు మంచి కాన్సెప్ట్. ఇవాళ ఎన్నో జూదాలకు ఎక్కడెక్కడో లేదు, ఇవాళ వైన్ షాపులు సిండికేట్లలో కోట్లు వెచ్చించి పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. వస్తే వైన్స్, పోతే డిపాజిట్. అదేవిధంగా ఎక్కడో కొంతమంది లేనిపోని జూదాలకు బానిసలై డబ్బు పోగొట్టుకునే పరిస్థితి. కానీ ఇది ఒక ప్రాపర్టీ ఈ కాన్సెప్ట్ లో తీసుకురావటం అనేది ఒక గొప్ప ఆలోచనగా మేము భావిస్తున్నాము. అందరి సహకారంతో, మా ఫ్రంట్ మీడియా మిత్రుల సహకారంతో ఇది పబ్లిక్ లోకి తీసుకుపోవాలా ఈ కాన్సెప్ట్ ని. ఒక ప్రాపర్టీ, ఒక ప్లాట్ కానీ ఒక హౌస్ కానీ ప్రతి సామాన్యుడు కూడా కొనాలనేదే ఇక్కడ ఒక కాన్సెప్ట్ అండి. దాన్ని తప్పకుండా మనం దీన్ని కానీ ఇలా మేము మీకు ఇది కొంతమందికి ఏమన్నా నెగిటివ్ అనొచ్చు, అది నెగిటివ్ కాదండి. 100 మంది ఒక్కొక్కరు 10 రూపాయలు పోగొట్టుకుంటే వాళ్ళకి భారం కాదు, కానీ ఆ 100 వందలు 1000 రూపాయలు ఒక వ్యక్తి జోబిలో ఉంటే అదొక ధైర్యం, అదొక జీవితానికే ఆర్థికంగా గొప్ప వరం లాంటిది అది ప్రతి ఫ్యామిలీకి, ప్రతి కుటుంబానికి. కాబట్టి ఈ కాన్సెప్ట్లో ఎలాంటి తేడాలు లేకుండా దీన్ని చక్కగా లైవ్ షో ఎవరైతే 100 మంది మిత్రులు ఉంటారో వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ జేబులో ఉన్న టోకెన్స్ తీసుకొచ్చి ఆ బాక్సులు వేసి దాన్ని డ్రా తీయటం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ ప్రజలందరూ కూడా దీన్ని ముందుకు తీసుకోపోవాలా, ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాలా. Lucky home lucky draw live షోలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని రేపు 2వ తారీఖు RRR function హాల్లో, RRR function హాల్లో మధ్యాహ్నం 1:30కు దీన్ని గ్రాండ్ గా లాంచ్ చేయడం జరుగుతుంది. మన ఖమ్మంలోనే ఫస్ట్ ఇది లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడా లేదు మన రాష్ట్రంలో, మొట్టమొదటిసారిగా మేము తీసుకొస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా అందరూ కలిసి విజయవంతం చేయాలని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అన్ని గదాలు సేమ్ ఇదే హౌస్, అక్కడ ఏ హౌస్ ఉంటుందో అదే హౌస్ ఉంటుంది ఇక్కడ.
అది ఏజెంట్లకైనా మిగతా బయట అవసరం
ప్రతి ఒక్కరు ఎవరైనా ఇక్కడ ఏదైతే పిక్ ఉంటుందో అదే హౌస్ ఉంటుంది. ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క బుక్ ఉంటుందండి, ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క పెడతాము. ఏదో మేము కడతామని పెట్టడం ఉన్నది కాదు, ఆల్రెడీ అది హౌస్.
కట్టిందే పెడతాం.
ఆ డ్రాలో గెలవగానే వాళ్ళని గ్రాండ్ గా అందరి సమక్షంలో సన్మానం చేసి లైవ్ కట్టిన ఇల్లుకే అది పెడుతుంటాము. దాంట్లో సీసీ రోడ్లు, మంచి మంచి ఎమ్యూనిటీస్ డెవలప్మెంట్ కల్లా వెంచర్ అది. ఒకసారి దీన్ని లైవ్ కూడా మనం చూడొచ్చు. రేపు మంచి లక్కీ డ్రా తీసేటప్పుడు ఇది మన పాత్రికేయ మిత్రులందరినీ పిలుస్తాను, అందరు పిలిచి అనేదే అది అందరి సమక్షంలోనే ఆ డ్రా తీయటం, ఆ ఇంట్లోకి మనం పంపించడం జరుగుతుంది. సేమ్ ఏదో అదే హౌస్ అక్కడ ఉంటుంది. కట్టిన హౌస్కే మనం అక్కడ ఒక 100 హౌసుల కాన్సెప్ట్ తో పెట్టుకున్నాం. ఇది నరసింహస్వామి హోమం పెట్టించాము, ఇద్దరు పీఠాధిపతులచే దాన్ని శంకుస్థాపన చేపించాము, బోర్లు వేసాము. ఇక్కడ ఐరన్ ఏం వాడతాము, సిమెంట్ ఏం వాడతాము, మేము బేసన్స్ ఏం వాడతాము, ఎలక్ట్రీషియన్ వైర్ ఏం వాడతాము, సీలింగ్ ఏంటి, జిప్సన్ ఏంటి, బ్రిక్ ఏంటి, వాటర్ లైన్, ఎవ్రీథింగ్ ఎమినేషన్, ఇక్కడ ఎలాంటి మెటీరియల్ వాడతామో ఇచ్చాం మనం. West face, east face, independent houses, west face, east face, ఎంత స్క్వేర్ యార్డ్, ఎస్ఎఫ్టీ ఎంత అనేది కూడా ఇక్కడ మొత్తం మీకు లైవ్ అక్కడ చూసే విధంగా ఇక్కడ చూపించినట్టుగానే అక్కడ ఉంటది. ప్రతి కస్టమర్ కూడా ఈ మెటీరియల్ ఉందా లేదా అనేది ఉంటది. మంచి చక్కటి కన్స్ట్రక్షన్స్ తో, చక్కటి క్వాలిటీతో మంచి హౌస్ ఇస్తున్నాము. దీన్ని ప్రతి సామాన్యుడు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ lucky home lucky draw live show అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చాము. లాంచ్ చేయబోతున్నాం కాబట్టి పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా పాల్గొనవచ్చు. మన ప్రింట్ మీడియాలో కూడా ఎలక్ట్ ఛానల్కి ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మిమ్మల్ని అందరం పిలవటం కూడా జరిగింది. ఇది తప్పకుండా దీన్ని పబ్లిక్ లో తీసుకెళ్లాలా ఒక కాన్సెప్ట్ అనేది ఒక ఆలోచనతో దీని మీద దృఢమైన సంకల్పంతో ఉన్నాము. తప్పకుండా.